హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే తీపి గవ్వలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని, అలాగే పావు కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకొని, పావు కప్పు వరకు చక్కెరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని బాగా రబ్ చేస్తూ కలుపుకుంటూ మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అలాగే ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. పిండి అనేది లూజుగా అయిందంటే మనకి క్రంచీ క్రంచీగా రావు గవ్వలు అనేవి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాతకి ఈ పిండిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే షుగర్ అనేది మెల్ట్ అవ్వలేదు కాబట్టి. ఇప్పుడు పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి అండి. షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయింది, కానీ పిండి అనేది సాగినట్టుగా ఉంది, ఎందుకంటే లూజ్ అయిపోయింది, షుగర్ మొత్తం మెల్ట్ అయింది కాబట్టి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇంకొంచెం పొడి పిండిని తీసుకొని ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాతకి ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని సేమ్ కొంచెం చిన్న ఉండ్రాలు లెక్క చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ సైజులో సేమ్ అన్నిటిని కూడా అలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాతకి ఇదైతే గవ్వల పీట అండి. ఒకవేళ మీకు మీ దగ్గర ఈ గవ్వల పీట లేకపోతే కొత్తది దువ్వెన ఉంటుంది కదా, దువ్వెనతో కూడా సేమ్ ఇలాగే వస్తాయి గవ్వలు. ఇలా స్లోగా నొక్కి పట్టి బొటనవేలుతో నొక్కి పట్టి ఇలా గవ్వతో అన్నారంటే గవ్వల షేప్ అనేది తయారవుతుంది. ఇలాగే మిగతా వాటిని కూడా మొత్తం చేసుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను ఒకటొకటిగా వేసుకుంటూ ఆయిల్కి ఎంతైతే సరిపోతాయో అన్ని గవ్వల్ని మాత్రమే వేసుకొని వెంటనే గరిటె పెట్టి కలపకుండా అటు ఇటు స్లోగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అయితే ఈ గవ్వలు చేసేటప్పుడు ఇంకొక టిప్ అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఏంటంటే స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నారంటే గవ్వలు కలర్ వస్తాయి, కానీ లోపల పచ్చి అనేది ఉంటుంది, సరిగ్గా వేగవు. అందుకని స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా రంగు మారేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. నాకైతే ఇక్కడ టూ బ్యాచెస్ వచ్చాయి. అంతే అండి, ఇంకా తీపి గవ్వలు అయితే తయారైపోతాయి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని మనం టెన్ డేస్ వరకు అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎలాగో తీయగానే ఉంటాయి కాబట్టి పిల్లలు బాగానే ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.